Hi hello welcome back to our channel Nuha's Food Court. ఈరోజు అయితే రవ్వ లడ్డు అండి. ఫస్ట్ టైం రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చాయి. దీనికోసం అయితే ఒక గ్లాసు బొంబాయి రవ్వ అండ్ ఒక గ్లాసు చక్కెర తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు అండ్ పిస్తా అయితే తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ వేరేవి ఏమి వేయట్లేదు. ఇక చక్కెరని అయితే గ్రైండ్ చేసి మిక్సీలో సన్నగా గ్రైండ్ చేసి అయితే పెట్టేసుకున్నాను పౌడర్ని, చక్కెర పౌడర్ని. ఇప్పుడు కడాయి పెట్టేసి అందులో నెయ్యి వేసి జీడిపప్పులను అయితే బాగా వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం అండ్ పిస్తా మూడు ఒకేసారి అయితే కలిపి వేయించేసుకుంటున్నాను. వేయించి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనం ఇదే కడాయిలో రవ్వ వేసి బాగా వేపుకోవాలండి. ఎంత బాగా వేపుకోవాలంటే అసలు సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అనుకోండి, బాగా కలుపుకుంటూ ఇంకా అక్కడే నిలబడి ఇంకా కలుపుకుంటూ ఉండాలి కలర్ మారేంత వరకు. రవ్వ చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. తొందరగా అయితే చేసేసుకోవచ్చు. సిమ్లో పెట్టేసి ఇంకా బాగా కలుపుతూనే ఉండాలి అండి, లేదంటే మాడిపోతుంది. జీడిపప్పు గోల్డ్ కలర్ వచ్చినాక తీసుకున్నా కదా, ఇదేమో ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి పౌడర్ కూడా కొంచెం వేసేసుకొని ఇంకా వేయించుకుంటూ ఉండాలి. మనము ఇదే రెసిపీని పచ్చి కొబ్బరితో కూడా చేయొచ్చు, కాకపోతే నేనైతే ఎండు కొబ్బరితో చేస్తున్నానండి. ఇంకా ఈ చక్కెర వేసిన గిన్నెలోనే రవ్వ కూడా వేసేసి ఇంకా బాగా కలిపేసేయాలి. వేడిగా ఉంటుంది, కొంచెం చూసి చేయి పెట్టాలండి, లేకపోతే కాలుతుంది. రవ్వ చాలాసేపు వరకు వేడి చేస్తాం కదా, వేడి వేడిగా ఉంటుంది. కొంచెం చూసి కొంచెం చల్లారిన తర్వాత అయితే చేయి పెట్టి కలిపేసుకోవాలి. ఇందులో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు అయితే తీసుకున్నానండి. నేను మనకు ఉండలు చుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా రావటానికి మనకు తగినంత పాలు అయితే తీసుకోవాలి. కొంచెం కొంచెం వేసి కలిపి చూసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసేస్తే జోరు జోరు అయిపోతుంది, తక్కువ వేస్తే ఏమో అది రాదు సరిగ్గా, ఉండలు కట్టలేము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి.
పాలు కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. ఇలా ఉండలైతే చుట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా మనం చుట్టేటప్పుడు సరిగ్గా రాకపోతే ఇంకొంచెం పాలు వేసి అయితే కలుపుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. సింపుల్ అండ్ ఈజీ, ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు అయితే ఇంట్లో రెడీ అండి. స్నాక్స్ పిల్లలకి బయటవి ఇప్పించకుండా ఇలా ఇంట్లోనే చేసి తినిపించవచ్చు. మా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు is ready. Thanks for watching.